అందరికీ నమస్కారం ఇరవై ఐదు సంవత్సరం అక్టోబర్ మాసం పదకొండవ తేదీ శనివారం రోజున కన్యారాశి వారి చూస్తున్నట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం ఈ వీడియో చూసే ముందు ప్రేక్షకులకు చిన్న విన్నప్పం శ్రీ దుర్గామాత అమ్మవారి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడిన విద్య ఉద్యోగ వ్యాపార సమస్యలు ప్రేమించిన వారి దూరం కావటం వంటి సమస్యలు శ్రీ పురుష ఇంటి సమస్యలు కానీ శారీరకంగా కానీ మానసికంగా కానీ ఎటువంటి సమస్యలు ఉన్నా సరే పూజారి గారు ప్రత్యేక పూజలు చేసి మీ యొక్క సమస్యలను పరిష్కరించేద్దాం నమ్మకంతో ఒకసారి మీకు శాశ్వత పరిష్కారం చేయబడిన కన్యారాశి వారికి శుభ ఫలితాలు అందును వృత్తి ఉద్యోగ వ్యాపారంలో మీరు ఆశించినటువంటి నిర్ణయాలు ఆర్పడను చిత్తశుద్ధితో పనిచేసి అనుకున్న దాన్ని సాధిస్తారు మిత్రుల సలహాలు మేలు చేస్తాయి మీరు ఆశించినటువంటి ఆర్థిక ఫలితాలు సిద్ధిస్తాయి అనవసరమైనటువంటి ఖర్చులు పెరగకుండా చూసుకుంటారు కీలక వివాదాలు ఒక కొలికి వస్తాయి చేపట్టినటువంటి పనుల్లో ప్రణాళికతో పూర్తి చేస్తారు మానసికంగా దృఢంగా ఉంటారు కొందరు వ్యక్తులు మిమ్మల్ని తప్పుదోవ పట్టించే ప్రయత్నం చేస్తారు జాగ్రత్త వహించాలి అదేవిధంగా కొన్ని సంఘటనలు ఆత్మవిశ్వాసాన్ని పెంచుతాయి కీలక వ్యవహారాలలో ముందడుగు వేస్తారు ఆధ్యాత్మిక కార్యక్రమాలలో పాల్గొంటారు మీ యొక్క ప్రయాణాలు ఫలిస్తాయి మనో పనిచేసి అనుకున్న దాన్ని సాధిస్తారు ఉద్యోగంలో శ్రమ పెరగకుండా చూసుకుంటారు కాలాన్ని సద్వినియోగం చేసుకుంటారు బుద్ధిబలం చురుగ్గా పనిచేస్తుంది మీ యొక్క కీర్తి ప్రతిష్టలు పెరిగిన అధికారులు మీకు కొత్త బాధ్యతలను ఏర్పరుస్తారు ఎన్ని ఆటంకాలు ఉన్నా అనుకున్న దాన్ని సాధిస్తారు నూతన వస్తువులను కొనుగోలు చేస్తారు ప్రారంభించినటువంటి పనులు పూర్తి చేస్తారు ఆర్థికంగా పర్వాలేదనిపిస్తుంది అదృష్ట ప్రాప్తి కలదు ఎట్టి పరిస్థితుల్లోనూ మనోధైర్యాన్ని కోల్పోరాదు తోటి సహకారంతో మేలు చేకూరుతుంది అద్భుతమైనటువంటి విజయాలు ఏర్పడిన మీ యొక్క రంగాలలో శుభ ఫలితాలు అందిన అవసరానికి ధనం లభిస్తుంది నిరంతర శ్రమతో గొప్ప ఫలితాలను సాధిస్తారు కీర్తి ప్రతిష్టలు పెరిగిన ఆర్థిక స్థితి గతం కన్నా మెరుగుపడుతుంది మిత్రబలం పెరుగుతుంది అధికారులను మెప్పిస్తారు బంధుమిత్రుల వలన మేలు చేకూరుతుంది ప్రయాణాలు అనుకూలిస్తాయి శ్రమకు తగిన ఫలితం ఏర్పడుతుంది పెద్దల నుంచి ప్రోత్సాహకాలు అందిన తోటి సహకారంతో పనులు పూర్తి చేస్తారు మద్యమ ఫలితాలు సిద్ధిస్తాయి ప్రారంభించబోయే పనిలో శ్రమ తగ్గుతుంది ముందు చూపుతో వ్యవహరిస్తే ఇబ్బందులు తెలుగును ముఖ్యమైనటువంటి కార్యక్రమాలలో అప్రమత్తంగా ఉంటారు అవరోధాలు తొలగిన బాధ్యతలు పెరిగిన ఆశించినటువంటి ఫలితాలు వెలుగునో అదేవిధంగా ముఖ్యమైనటువంటి విషయాలలో సందర్భోచితమైనటువంటి నిర్ణయాలను తీసుకుంటారు అదేవిధంగా ప్రారంభించినటువంటి పనిలో ఎన్ని సమస్యలు ఎదురైనా ముందుకు సాగుతారు మనశ్శాంతి మంచి కాలం చెప్పవచ్చు అనుకున్న పని నెరవేరుతుంది ముఖ్యమైనటువంటి విషయాలలో పురోగతిని సాధిస్తారు అందరినీ కలుపుకొని పోవటం వలన మీరు చేకూరుతుంది వ్యాపారంలో లాభదాయకమైనటువంటి ఫలితాలు సిద్ధిస్తాయి మీ యొక్క లో ప్రోత్సాహకరమైనటువంటి వాతావరణం ఏర్పడుతుంది తోటి వారిని కలుపుకుని పోవడం ద్వారా ఉద్యోగంలో మేలు అదృష్టవంతమైనటువంటి అదృష్టవంతమైన చెప్పవచ్చు ఆర్థిక యోగాలు ఏర్పడిన అనవసరమైనటువంటి ఖర్చులు తొలగనం మంచి మనసుతో చేసే పనులు త్వరగా విజయవంతం అవును ఒక సంఘటన మానసిక శక్తిని పెంచుతుంది ప్రశాంతత ఏర్పడుతుంది మనస్సు లక్ష్యంపై కేంద్రీకృతం చేస్తారు స్థిర సంకల్పంతో వ్యవహరించి విజయాన్ని అందుకుంటారు ంగా లాభపడతారు అదేవిధంగా వృత్తి ఉద్యోగ వ్యాపారాది రంగాలలో అనుకూల ఫలితాలను సాధిస్తారు మహమాటాలను దరిచేయవద్దు గతంలో నిర్లక్ష్యం చేసినటువంటి అనారోగ్య సమస్యలు తెలుగున కష్టపడి పని చేస్తే పనులు పూర్తి చేస్తారు కీలక విషయాలలో సొంత నిర్ణయాలు మేలు చేస్తాయి కొందరు ప్రవర్తన ఆనందాన్ని కలిగిస్తుంది శత్రువులతో జాగ్రత్త వహిస్తారు సమయాన్ని వృధా చేయవద్దు ఉద్యోగంలో శ్రద్ధ తగ్గకుండా చూసుకుంటారు గౌరవప్రదమైనటువంటి జీవనాన్ని ఏర్పరచుకుంటారు అనుకున్న దాన్ని సాధిస్తారు మానసికంగా దృఢంగా ఉంటారు నూతన పద్ధతులను అవలంబిస్తారు అదేవిధంగా ప్రారంభించినటువంటి పనిలో అనుకూల పరిస్థితులు లేకపోయినా జాగ్రత్తగా ముందుకు సాగుతారు అదేవిధంగా పట్టుదలతో అనుకూలతను ఏర్పరచుకుంటారు ఆనందభరితమైనటువంటి వాతావరణం ఏర్పడుతుంది పెద్దలు మీకు కొత్త బాధ్యతలను అప్పగిస్తారు మానసికంగా దృఢంగా ఉంటారు లాభదాయకమైనటువంటి ఫలితాలు సిద్ధిస్తాయి మరుగులైనటువంటి విషయాలను సొంతం చేసుకుంటారు పెద్దల మీ యొక్క పని సంతృప్తి చెందుతారు మీ యొక్క ఆలోచన ధోరణికి ప్రశంసలు లభిస్తాయి కుటుంబ సభ్యులకు చెప్పవచ్చు ఒక శుభవార్త మీ యొక్క ఆత్మవిశ్వాసాన్ని పెంచుతుంది ఆరోగ్యం సహకరిస్తుంది ఆదాయం మరింత పెరుగుతుంది రాజకీయ వర్గాల నుంచి అరుదైనటువంటి ఆహ్వానాలు అందిన వ్యాపారం లాభాల పాటు పడడం చేపట్టినటువంటి పనుల్లో కార్యసిద్ధి ఏర్పడుతుంది స్థిరాస్తి కొనుగోలు పూర్తి చేస్తారు పదోన్నతులు పెరిగిన దైవ సేవా కార్యక్రమాలలో పాల్గొంటారు వ్యాపారంలో కీలకమైనటువంటి నిర్ణయాలను అమలు చేస్తారు నిరుద్యోగ ప్రయత్నాలు అనుకూలిస్తాయి ఆర్థిక పురోగతి ఏర్పడుతుంది వ్యాపారం ఆశాజనికంగా సాగున చిన్ననాటి మిత్రుల ఆగమనం ఆనందాన్ని కలిగిస్తుంది చిన్ననాటి జ్ఞాపకాలను గుర్తు చేసుకుంటారు గృహ నిర్మాణ ఆలోచనలు ఆచరణలో పెడతారు అదేవిధంగా సమాజంలో పేర్కొలిగిన వ్యక్తుల నుంచి అరుదైనటువంటి ఆహ్వానాలు అందిన వ్యాపారం అనుకూలిస్తుంది ఉద్యోగాలలో నూతన ప్రోత్సాహకాలు అందిన కుటుంబ వ్యవహారాలలో కీలక నిర్ణయాలను అమలు చేస్తారు నూతన కార్యక్రమాలకు శ్రీకారం చూడుతారు బంధువులతో వివాదాలను పరిష్కరిస్తారు ఉద్యోగాలలో ప్రోత్సాహకరమైనటువంటి వాతావరణం ఏర్పడుతుంది సన్నిహితుల నుంచి శుభవార్తలు అందిన అదేవిధంగా మిత్రులతో వినోద కార్యక్రమాలలో పాల్గొంటారు ఆకస్మిక ధన లబ్ధి ఏర్పడుతుంది ఆశించినటువంటి ఫలితాలు సిద్ధిస్తాయి ఆనందంగా ముందుకు సాగుతారు నూతన పద్ధతులను అవలంబిస్తారు అనుకున్న దాన్ని సాధిస్తారు వ్యాపారాన్ని విస్తరిస్తారు లాభాలను అందుకుంటారు ఈ యొక్క రాశి భక్తులకు ఈశ్వర ఆరాధన శుభప్రదం అనుకూలమైనటువంటి శుభ ఫలితాల కొరకు పశుపక్షాదులకు త్రాగటానికి నీళ్లను ఏర్పాటు చేయడం ద్వారా శుభం చేకూరుతుంది చూసారు కదండి ఈ వీడియో ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం మా యొక్క ఛానల్ని సపోర్ట్ చేస్తారు ణి ఆదరిస్తారు